మల్ కాటన్ అంటేనే జనాలు నిద్ర పట్టకుండా ఇవాళ ఒక తెనాలి నుంచి పెద్ద మేడం గారు వచ్చారు. మేడం గారు అన్న, మీ వీడియోస్ ఐటమ్స్ చూస్తుంటుంటే నార్త్ ఇండియన్ స్టైల్లో మీరు మీ ఐటమ్స్ చూస్తున్నారు. ఈసారి మీకు తీసుకొచ్చా 360 పీసెస్. ఎన్ని పీసెస్ మల్ కాటన్లో? 360 చీరలు అండి. 360 చీరలు తీసుకొచ్చాను. 360 చీరలు, 360 డిజైన్లు చూసుకోండి. ఓపికతో సహనంతో ప్రశాంతంగా చూడండి ఐటమ్ కూడా. అదిగోండి, సూపర్ అండి. మల్ కాటన్లో డిజైన్స్ తీసుకొచ్చాను. మళ్ళీ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఆల్రెడీ చలికాలం వచ్చేసింది. జనాలు ఆల్రెడీ కాటన్ మీద బీభత్సంగా అడుగుతున్నారు. పోయినసారి కూడా తీసుకొచ్చాం మనం ఐటమ్, ఒక్క గంటలో సేల్ అయిపోయిందండి.
ఇగోండి, అన్నీ 120 count pure mulmul cotton sarees అండి. కౌంట్ చాలా మంది అడుగుతారు వీడియోలో కౌంట్ ఎంత సార్. ఇవన్నీ 120 కౌంట్ వస్తుందండి. 100% pure cotton sarees, zero maintenance. మనం చాలా మంది అడుగుతారు, సార్ నాకు కాటన్ కట్టే అలవాటు ఉంది, కాకపోతే నేను మెయింటైన్ చేయలేను, నాకు జీరో మెయింటెనెన్స్లో కావాలి, స్టార్చ్ పెట్టకుండా ఐరన్ పెట్టకుండా శారీస్ కావాలంటే ఇవి బెస్ట్ శారీస్ అండి. అన్నీ మీకు ఆర్గానిక్ కలర్స్లో హ్యాండ్ ప్రింట్స్తో వస్తాయండి. ఈ ప్రింట్స్ కానీ ఏదైనా completely organic prints, block prints, చేత్తో తయారు చేసిన చీరలు. ఇవే మార్కెట్లో రకరకాలుగా చాలా ఎక్కువ రేటుకి అమ్మేస్తున్నారు. మనం మాత్రం మీకు ఇచ్చేది 650 రూపీస్కి ఓన్లీ అండి. చూసుకోండి, ఇంకా చాలా ప్రింట్స్ ఉన్నాయి దానిలో, ఇంకా చాలా చాలా చీరలు చూపించేస్తాము.
ఈసారి మీకు డిజైన్ చూపిస్తున్నాను చూడండి, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అండి. ఈసారి సిబోరి ప్రింట్స్ లో కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ చూసారు కదా, లోపల కాంట్రాస్ట్ ఇలా మ్యాచింగ్ తయారు చేయాలంటే చాలా కష్టం అండి. ఏదో మనం అనుకున్నంత సులభం కాదు, కట్టుకున్నంత ఈజీ కాదు చీరలు తయారు చేయాలండి. చీరలు తయారు చేసేవాడు తెలిసింది ఆ కష్టం ఎలా ఉండదు అనేది. కానీ మీరు 5 నిమిషాలు 650 రూపాయలు ఇచ్చేసి చీర.
మినిమం 3 చీరలు తీసుకోవాలమ్మా, 3 చీరలు తక్కువ మాత్రం లేదు. ఎవరు మినిమం 3 చీరలు తీసుకోవాలి. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా అండి. షిప్పింగ్ కూడా ఇప్పుడు గత దీని అంటే ఓకే.
డోడో డోడో
ఆ 3 చీరలు కలిపి 150 రూపాయలు షిప్పింగ్ అండి. ఆల్ అవుట్ ఇండియా మీకు మనకి షిప్పింగ్ ఉంది. వైట్ శారీస్ కావాలన్నా కూడా చూసుకోండి. వైట్ శారీస్ వచ్చేటప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు చూడండి. ఇట్లాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ తో పాటు వచ్చినాయి. Kanaka mahalakshmi sarees Centre ప్రతి శారీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అండి. కస్టమర్లు చెప్తున్నా వీడియో కాల్ చేయకాకండి, ఇప్పుడే చేయకాకండి. వీడియో కాల్
वो बात मत को
లైవ్ అయిపోయిన తర్వాత సెలక్షన్ చేసుకోండి. మీకు ఎవరైనా కానీ వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోండి. లైవ్ చేస్తూ చేస్తూ వీడియో కాల్ తీయాలంటే తీయలేము. ఐటమ్ కూడా చూసుకున్నారు కదా, కలర్స్ మ్యాచింగ్ కానీ చూడండి. 360 శారీస్, 360 మోడల్స్ అండి. పళ్ళు కానీ డిజైన్స్ కానీ చూడండి, ఎక్సలెంట్ అండి. బ్లౌజ్ మ్యాచింగ్ కూడా చూడండి ఎంత ఇచ్చాడో, ఒక్కటి మించిన ఒకటి మ్యాచింగ్ అనమాట. అన్ని
చూసుకోండి, ఎక్సలెంట్ డిజైన్స్ అండి మీకు.
పై ఐటమ్ మాత్రం చూడాల్సిన పని లేదు. బీభత్సంగా మోడల్స్ అండి అన్ని మాత్రం మీకు కంప్లీట్లీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్న శారీస్ కంప్లీట్లీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు. చాలా మంది అడుగుతారు, నేను మా ఇంట్లో బ్లాక్ ఒప్పుకోరండి. అలాంటి వాళ్ళకి చూసారుగా రాణి కలర్ కి బ్లూ కలర్ మ్యాచింగ్ చూడండి. రాణి కలర్ కి బ్లూ కలర్ మ్యాచింగ్ లో టాప్ షేడ్స్ అన్నమాట ఇవన్నీ. ఇలాంటి టాప్ షేడ్స్ మ్యాచింగ్ అంటే Kanaka mahalakshmi sarees Centre Guntur అండి. ప్యూర్ mulmulcotton 120 కౌంట్ అండి. కౌంట్ కూడా మీకు చెప్తున్నాను, 120 కౌంట్ అనమాట. బోరకు దూదినట్టు ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఎలిఫెంట్ గ్రే, ఎలిఫెంట్ గ్రే. అంత ముందు కూడా ఈ ఐటమ్ తయారు చేసాం, ఒక్క సింగిల్ పీస్ కూడా ఉందండి. లాస్ట్ పీస్ కూడా జనాలు తీసుకెళ్లిపోతారు అనమాట. అంత హ్యాపీ ఫీలింగ్ అనమాట. స్కిన్ కి కూడా మీకు ఎలర్జీ కానీ స్కిన్ కి కానీ మీకు దురద పుడతాం కానీ అలాంటి ఉండదండి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది. గంజి కూడా పెట్టే పని లేదండి ఈ ఐటమ్స్ కి. దీనిలో మళ్ళీ మీకు ఇక్కత్ ప్రింట్ తయారు చేసారు చూడండి. ప్రతి ప్రింట్, ప్రతి డిజైన్, ప్రతి మోడల్ సపరేట్ అండి. నేను బ్లాక్ కట్టుకోనండి, మా ఇంట్లో నచ్చదు బ్లాక్ అన్న వాళ్ళకి ఎలిఫెంట్ గ్రే, ఎలిఫెంట్ గ్రే లో కూడా షేడ్ చూడండి ఎలా ఉందో, టాప్ కలర్ అనమాట ఎలిఫెంట్ గ్రే షేడ్. ఎన్ని చీరలు ఇచ్చినా కూడా కస్టమర్లకు మాత్రం ఇప్పటికీ షార్టేజ్ ఉంది. చాలా మంది ఆల్రెడీ వెయిటింగ్ లిస్ట్ లో ఫోన్ నంబర్లు ఇచ్చి కూర్చొని ఉన్నారు. మల్ కాటన్ శారీస్ వస్తే జైన్ గారు మాకు చెప్పండి అంటున్నారు. సారీ మేడమ్స్, అందరూ చాలా మందికి అందిలేకపోయాను కాబట్టి చాలా సారీ. ఈసారి కూడా మీకు 360 చీరలు వచ్చినాయండి. మొత్తం బేలు 360 చీరలు ఒక్క రోజులో అమ్మేస్తాడండి Kanaka mahalakshmi sarees Centre. ఎందుకంటే వాళ్ళు ఒక బ్రాండ్ అనమాట. Kanaka mahalakshmi sarees Centre లో శారీస్ సెంటర్ ఒక బ్రాండ్ అనమాట. చూసారుగా, ప్రతి శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా, ఎక్కడ కానీ డిఫెక్ట్ కానీ మిస్ప్రింట్ కానీ ఎక్కడ ఉండదు అనమాట. చూసారుగా ఎంత ప్రింటింగ్ కూడా ఎంత నైస్ గా ఉంటుందంటే సేమ్ మీకు స్క్రీన్ ప్రింట్ చేసినట్టు ఉంటుంది అనమాట. అంత బాగుంటుంది అనమాట ఐటమ్ కూడా. ప్రతి ఐటమ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ తో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో Kanaka mahalakshmi sarees Centre మీ ముందుకు తీసుకొస్తుందండి.